ప్రభుత్వ భూమిలోని వాగును కబ్జా చేసిన సువెన్ ఫార్మ. సూపర్ కదా, ప్రభుత్వ భూమిలో వాగు కబ్జా చేశారంట వీళ్ళు. ముప్పై మూడు ఫీట్ల వాగు భూమి కబ్జా, అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ ఫిర్యాదుదారుడు ఆవేదన. హైడ్రా తరహాలో సూర్యాపేటలో కూడా అధికారులు పనిచేయాలి. ప్రజావాణిలో సువెన్ ఫార్మాపై ఫిర్యాదు. సూర్యాపేట పట్టణం శాంతినగర్లో ఉన్న సువెన్ ఫార్మ గత కొన్ని సంవత్సరాలుగా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తూ వస్తుంది. ఈ కంపెనీ వల్ల ఐదు గ్రామాలకు పైగా ప్రజలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఇప్పుడు ఏకంగా ప్రభుత్వ భూమిలోని వాగును కబ్జా చేయడంతో వసతాండ్రాకు చెందిన ధరావత్ శంకర్ నాయక్ సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో కేసారం శివారు వస వస్త్రతాండా దురాజ్పల్లి దగ్గర survey number one nought three పరిధిలో గల ప్రభుత్వ వాగు ముప్పై మూడు ఫీట్లు, రైతుల స్థిరాస్తి భూమిలోని వాగును కూడా సువెన్ ఫార్మ కంపెనీ వారు అన్యక్రాంతం చేసుకొని స్వాధీనపరుచుకున్నారు. గతంలో ఎన్నో ఫిర్యాదులు ఇచ్చినప్పటికీ అట్టి ప్రభుత్వ వాగును స్వాధీనం చేసుకోవటంలో అధికారులు చూసి చూడనట్లుగా ఉంటున్నారు. హైడ్రా స్ఫూర్తితో తిరిగి ఫిర్యాదు చేయడం జరుగుతుందని, క్రమక్రమంగా అట్టి ప్రభుత్వ వాగును పూర్తిగా సువెన్ ఫార్మ కంపెనీ వారి ఆధీనంలో ఆక్రమణకు గురైంది. అలా అన్యక్రాంతమైన వాగును గ్రామస్తులు ఎన్నో మార్లు అధికారుల దృష్టికి తీసుకుపోయినా గత పాలకులు కానీ అధికారులు కానీ పట్టించుకోలేదు. ఇప్పటికైనా హైడ్రా ఇచ్చిన స్ఫూర్తితో అధికారులు జిల్లా collector Tejas Nandlal Pawar Suven pharma company యాజమాన్యం ఆక్రమించుకున్న వాగుపై విచారణ చేపట్టి సువెన్ ఫార్మ వారిపై తక్షణమే చర్యలు తీసుకొని సమగ్ర విచారణ చేపట్టి ముప్పై మూడు ఫీట్ల వాగును గుర్తించి pharma కంపెనీ నుంచి స్వాధీనం చేసుకొని తగు న్యాయం చేస్తారని కోరారు. గతంలో ఈ వాగు ఆక్రమణ విషయంపై అధికారులు ఇచ్చిన దరఖాస్తు జిరాక్స్ ప్రతులను కూడా జిల్లా కలెక్టర్కి ఇచ్చారు. ఎప్పటి నుంచో కంప్లైంట్ చేస్తున్నారు దీనిపైన. ఎంతోమంది అధికారులు బాగుపడ్డారు కానీ ఆ వాగు మాత్రం బాగుపడలే ఇప్పటికొచ్చి.